Bigg Boss హౌస్లో సోనియా ఎలిమినేషన్తో హౌస్ అంతా ఏం జరుగుతుందో అర్థం కాకుండా పోయింది. ఇక నిఖిల్ అయితే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు. అయితే నిఖిల్ కోసం స్టేజ్ పైకి అడుగుపెట్టిన సోనియా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. ఒరే, నేను వచ్చేసాను కదా, ఇంకా నీ ఆట నువ్వే ఆడుకోవాలి, ఎవరు గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉండరు, ఆచి చూచి అందరితో నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేయరా, అందరినీ నమ్మేకు ఇట్టే అంటూ సజెషన్స్ ఇస్తూ మరి సోనియా ఎంతగానో ఎమోషనల్ అవుతూ నిఖిల్ని వదిలి వెళ్తూ కనిపించేసింది. ఇక తన ఎమోషన్ని చూస్తే మనం గతంలో షణ్ముఖ్ సిరీలు గుర్తు చేసుకోకుండా ఉండలేరని చెప్పుకోవచ్చు. ఇక సోనియా ఎలిమినేట్ అయినప్పటికీ బిగ్ బాస్ మొత్తం భారీ ప్లాన్ వేస్తూ వచ్చేసింది. ఆడియన్స్ ఓటింగ్స్ని తప్పించలేరు, కానీ సోనియాని వైల్డ్ కార్డ్ ద్వారా రప్పించకుండా ఉండలేరు. అందుకే వైల్డ్ కార్డ్ ద్వారా సెవెంత్ వీక్ అయితే తనని ఎంటర్ చేయబోతున్నారు. ఈ విషయం సోనియాకి బయటకు వెళ్ళి చెప్పడమే కాదు, బయట జరుగుతున్న విషయాల కోసం కూడా తనని అలర్ట్ చేస్తూ వస్తారు. మనం గతంలో చూస్తూ వచ్చేసాం, రతిక కూడా అదే విధంగా వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చినప్పటికీ తన ఆటలు ఎన్నో రోజులు సాగలేదు, మధ్యలోనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. మరి సోనియా పరిస్థితి కూడా అలానే ఉంటుంది.